స్టూడియో ఫోర్ న్యూస్కు స్వాగతం ముందుగా హెడ్లైన్స్ మంజిర్యాల బెల్లంపల్లి పట్టణ మరియు మండల భవన నిర్మాణ ఐక్య సంఘం ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ చేయడం జరిగింది బెల్లంపల్లి సంఘ నాయకులు శ్రీను మాట్లాడుతూ గత రెండు నెలలుగా ఇసుక రవాణా నిలిపివేయడం జరిగింది కొత్తగా ఆన్లైన్ ఇసుక ఇవ్వడం లేదు దీని కారణంగా బెల్లంపల్లి చుట్టుపక్కల మండల భవన నిర్మాణాలు ఆగిపోయాయి కార్మికులు పని లేకుండా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది కావున అధికారులు తొందరగా వెలుసుబాటు కల్పించి తొందరగా ఆన్లైన్ ఇసుక ఇప్పించాలని బెల్లంపల్లి అన్ని రకాలుగా కార్మికుల శాంతియుత ర్యాలీ తీసి అధికారులకు వినతిపత్రాలు అమోదు చేయడం జరిగింది ఈరోజు మేము వెల్లంపల్లి పట్టణ మరియు మండల భవన నిర్మాణ రంగాల ఐక్య సంఘం కార్మికులందరం కలిసి గత రెండు నెలలుగా ఇసుక రవాణా జరగట్లేదు ఆన్లైన్ బుక్ అయిన వాటిని ఇవ్వట్లేదు కొత్తగా బుక్ చేయడానికి కూడా అది సిస్టమ్ బంద్ పెట్టారు ఆన్ రెండు నెలల నుంచి రావట్లేదు వెల్లంపల్లి చుట్టుపక్కల మండలం అన్ని నిర్మాణాలు ఆగిపోయినాయి కార్మికులకు పని లేకుండా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది కావున అధికారులు తొందరగా దానికి వెసులుబాటు చేసి ఆన్లైన్ ఇసుక ఇవ్వాలని మేము రోజున అన్ని రంగాల కార్మికులం నిరస్తి శాంతియుతంగా ర్యాలీ వచ్చి కూడా అధికారులకు వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది నిలిచిపోయినాయి ఎందుకనే అంటే గత రెండు నెలల నుండి రిస్క్ అనేది ఇవ్వడం లేదు రేపు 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 అనుకుంటా చూసి చూసి అన్ని రోజుల వరకు కార్మికుల పరిస్థితి ఎట్లయితే రోడ్డు మీద పడే పరిస్థితి ఖచ్చింది రోడ్డు మీద కచ్చేసి పండుగలు పబ్బాలు ఏది అనుకుంటా ఉపవాసం ఉండే పరిస్థితి వచ్చింది కాబట్టి మా కార్మికుల దయదలిసి దానికి సంబంధించిన అధికారులు ఆపై అధికారులు చదవించి మాకు త్వరగా ఇసుక ఒకటి సప్లై చేస్తే మేము వాళ్ళకు రుణపడి ఉంటామని మా కోరిక దీని మీద దర్యాపు తొమ్మిది పది రంగాల కార్మికులు సుమారు ఒక మూడు వేల జనాలు ఆధారపడి బతికే ఉద్యోగ ఫీడ్ ఫీల్డింగ్ భవన నిర్మాణం అంటే ఇండియన్ ఇంతమంది కార్మికులు దీని మీద ఆధారపడి ఉన్నారు ఈ సమస్య తొందరగా పరిష్కారం చేస్తే వాళ్ళందరికీ ధన్యవాదాలు నమస్తే